నమస్కారం అండి. మనము ఈ వీడియోలో మనము శివుడు అభిషేకానికి అసలు ఏం వస్తువులు కావాలి, మనము గుడికి వెళ్ళేటప్పుడు శివుడు అభిషేకానికి ఏమేమి వస్తువులు తీసుకెళ్ళాలి అని అయితే మనం తెలుసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి శివుడు అనగానే ఎక్కువగా మందికి గుర్తొచ్చేది ఉపవాసాలు, అభిషేకాలు, ఒకరోజు నిద్ర లేకుండా జపం చేయటము, ఇవన్నీ మనకి శివుడు అనగానే గుర్తొస్తాయండి. నెక్స్ట్ మనం అసలు అసలు శివుడు అభిషేకానికి మనము ఏం తీసుకెళ్ళాలి అని అయితే మనం తెలుసుకుందాము. ముందుగా అయితే మనకి శివుడు అభిషేకానికి పాలు అండి, ఆవు పాలు ఒకటి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవు పెరుగు ఉంటే ఆవు పెరుగు. నెక్స్ట్ పంచామృతం, పంచామృతానికి కావాల్సిన సామాగ్రితో పాటు పంచామృతం తయారు చేసుకుని తీసుకెళ్ళాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవైతే మనకి ఎప్పుడు ఈ మనకి ఇప్పుడు కనిపించే ఐటమ్స్ ఏంటంటే మనకి పూజ స్టోర్లో దొరికే ఐటమ్స్ ఏనండి. నేను ఇందాక చెప్పిన మూడు రకాలు ఏంటంటే మనకి ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకునే ఐటమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళ రసాలు కూడా తీసుకెళ్ళాలండి. నెక్స్ట్ మనకి ఏంటంటే వచ్చేసరికి మనకి పూజా స్టోర్లో కుంకుమ, పసుపు, ఈ పూది, భస్మం, నెక్స్ట్ వచ్చేసి అగరబత్తి ప్యాకెట్, నెక్స్ట్ వచ్చేసి కర్పూరము, నెక్స్ట్ ఏంటంటే గంధము, చందనము, రోజ్ వాటరు, నెక్స్ట్ వచ్చేసి పంచదార, నెక్స్ట్ వచ్చేసి తేనె తీసుకెళ్ళాలండి. నెక్స్ట్ మనకి ఏంటంటే ఇది గంగాజలము, నెక్స్ట్ వచ్చేసి ఆవు నెయ్యి. వీటితో పాటు మనము కొబ్బరికాయ, ఇంకోటి వచ్చేసి పూలు, ఇవన్నీ కూడా మనము శివుడికి అర్పించడానికి తీసుకెళ్ళాలండి.